ఓం శ్రీ దుర్గాయే నమః. ప్రపంచమంతా నడిపించే ఆ శక్తి ఎవరో తెలుసా? తల్లి. ఆ తల్లి రూపమే దుర్గమ్మ. ఈరోజు మనం వినబోయేది ఆ శక్తి స్వరూపిణి దుర్గాదేవి యొక్క మహిమాన్వితమైన కథ. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు. అతడు మహావీరుడు, మహాగర్విష్ఠుడు. బ్రహ్మదేవుని కఠోర తపస్సుతో ప్రసన్నం చేసుకున్నాడు. వరం కోరాడు. ఓ బ్రహ్మదేవా, ఎవరూ నన్ను చంపకూడదు. ముఖ్యంగా పురుషుడు నన్ను ఏనాడూ సంహరించకూడదు. బ్రహ్మ వరమిచ్చాడు. మహిషాసురుడు బలవంతుడయ్యాడు. దేవలోకాన్ని జయించాడు. దేవతలను తన్నించి తన పాదాల కింద నలిపివేశాడు. అన్ని లోకాలు మహిషాసురుడి పాలనలోకి వెళ్ళిపోయాయి. దేవతలు భయంతో వణికిపోయారు. దేవతలందరూ కలిసి బ్రహ్మ, విష్ణు, శివుల వద్దకు పరిగెత్తారు. ఓ ప్రభువులారా, మహిషాసురుడి నుండి మాకు రక్షణ కావాలి. అతని అహంకారం భూమి, ఆకాశం, పాతాళం అన్నిటినీ కదిలిస్తుంది అని వేడుకున్నారు. అప్పుడు త్రిమూర్తులు ఆగ్రహంతో ప్రకాశవంతమైన శక్తిని వెలువరించారు. వారి శక్తులు ఒక్కటై ఒక అపూర్వమైన స్త్రీ రూపం అవతరించింది. ఆమె ఎవరో కాదు, శక్తి స్వరూపిణి దుర్గాదేవి. శివుడు తన త్రిశూలం ఇచ్చాడు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని అందించాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఇచ్చాడు. వాయువు విల్లు, బాణాలను సమర్పించాడు. అగ్నిదేవుడు శక్తి ఆయుధాన్ని ఇచ్చాడు. సముద్రుడు శంఖాన్ని ఇచ్చాడు. హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. ఇలా అన్ని దేవతల ఆశీర్వాదాలతో అమ్మవారు సింహంపై విరజల్లుతూ మహిషాసురుని యుద్ధానికి సిద్ధమయ్యారు. యుద్ధం ఆరంభమయ్యింది. మహిషాసురుడు సింహరూపం తీసుకున్నాడు. దుర్గమ్మ తన త్రిశూలంతో అతనిని దెబ్బ కొట్టింది. ఏనుగు రూపం తీసుకున్నాడు. అమ్మ చక్రంతో వధించింది. ఎద్దు రూపం, రాక్షస రూపం, పాము రూపం ఎన్నో మాయలు చేశాడు. కానీ అమ్మ ప్రతిరూపాన్ని సమూలంగా నాశనం చేసింది. తొమ్మిది రోజుల పాటు యుద్ధం సాగింది. తొమ్మిదవ రోజు రాత్రి అమ్మవారు గర్జించారు. మహిషాసురుడా, నీ అహంకారానికి ఇక్కడితో ముగింపు అని చెప్పి తన త్రిశూలంతో అతని హృదయాన్ని గుచ్చి సంహరించారు. మహిషాసురుడు సంహరించబడిన తర్వాత దేవలోకంలో ఆనందం అలుముకుంది. దేవతలు స్తోత్రాలు చేశారు. జయ జయ దుర్గే జయ జయ మహిషాసురమర్దిని. అప్పటి నుండి అమ్మవారిని మహిషాసురమర్దిని అని పిలుస్తారు. ఈ విజయాన్ని గుర్తు చేసుకోవటానికి ప్రతి సంవత్సరం దసరా పండగను జరుపుకుంటారు. ఇది కేవలం దేవతల విజయం కాదు, అహంకారం, దురాశ, దుర్మార్గంపై శక్తి యొక్క విజయం. ప్రతి ఒక్కరిలో ఉన్న శక్తి మన జీవితంలోని మహిషాసురులను జయిస్తుంది. దుర్గమ్మ కథ మనకు ఒక సందేశం చెబుతుంది. అమ్మ శక్తి మనలోనే ఉంది. దానిని గుర్తించి ధర్మ మార్గంలో నడిస్తే ఏ మహిషాసురుడినైనా జయించగలం. ఓం జయ దుర్గాయే నమః. జయ జయ దుర్గమ్మ.